హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. బ్లౌజ్కి హ్యాండ్స్ వేయటం చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్స్ అయితే ఇలాగా షేప్ తీసుకోవాలి. ఒక అరించి షేప్ తీసుకుని పక్కన పెట్టుకున్న హ్యాండ్స్ అండి. ఆ షేప్ వచ్చి ఫ్రంట్ పార్ట్కి వచ్చేలా చూసుకోవాలి. నేను ఎలా వేస్తున్నానో అలా చూడండి. ఆ ఫ్రంట్ పార్ట్ కానవాళ్ళు తెలియటం కోసం చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలండి హ్యాండ్ కట్ చేసినప్పుడు. ఆ టక్స్ అయితే అలా పెట్టుకుంటే మనకి జ్ఞాపకంగా అది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది. టక్స్ పెట్టకపోతే కనుక మనం అతికేసిన తర్వాత తప్పు చేసామన్న సంగతి తెలుస్తుందండి. ఇప్పుడు నేను ఎలా అయితే వేస్తున్నానో లాక్కూడదు, వేళ్ళ మీద అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాలండి. ఇది భుజం కుట్టు దగ్గరికి వచ్చేటప్పటికి టాకా చూడండి ఎంత కరెక్ట్గా సరిపోయిందో. ఖర్చు మొదటి నుంచి చివరి వరకు కూడా ఒకే ఖర్చుతో హ్యాండ్ అయితే జాయింట్ చేయాలి. చూడండి కరెక్ట్గా సరిపోయింది చూసారా. లాగినా పీకినా సరే హ్యాండ్ అయితే సరిపోదు. మొత్తం అతికేసిన తర్వాత చూసారా ఎక్కడ ఉగ్గులు లేకుండా ఎంత సాఫ్ట్గా వచ్చిందండి హ్యాండ్ అయితేనే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.